Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, అలాగే మధ్యలో పెరిగినా తగ్గినా కంపల్సరీ వీడియో అనేది వస్తుంది. అలాగే షాపుల వద్ద, షాపుల్లో, గోల్డ్ షాపుల్లో బయట రేట్లు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా సేమ్ టు సేమ్ అలాగే వస్తూ ఉంటాయి. ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం ఎందుకు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారనుకో, అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు మీరే తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చారంటే ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది ఫ్రెండ్స్. అలాగే పసిడి మాత్రం 2 రోజుల నుంచి బంగారు ధరలు స్వల్పంగా తగ్గాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయి అనేది ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 8,010 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 80,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక సవరం 64,080 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో తులం చూసుకుంటే కనుక 10 గ్రాములు 87,380 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 69,904 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఒక గ్రాము చూసుకుంటే కనుక 8,738 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో. 2 రోజుల నుంచి బంగారు ధరలు అనేది మళ్ళీ తగ్గుముఖం అయితే పట్టాయి. అలాగే బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి. ఇప్పుడు వెండి ధరలు కూడా ఎంత ఉన్నాయో చూద్దాం. ఒక గ్రాము వెండి వచ్చి 106 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,06,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.